Alasanda vadalu మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. అందరూ చేసుకునే రెసిపీనేలేండి, కొత్తదేం కాదు. టేస్ట్ అయితే అందరికీ తెలిసిందే. పైన క్రిస్పీ అండ్ క్రంచీగా, లోపల సాఫ్ట్గా, evening snacks కింద చాలా బాగుంటాయి కదా. నేను కూడా ఇక్కడ evening snacks కిందే చేస్తున్నానండి. సో ఉదయం ఈ అలసందల్ని నానబెడుతున్నాను అనమాట. వీటినే bobbarlu అని కూడా అంటారు కదా, అంటే ఒక్కో జిల్లాలో ఒక్కోలా పిలుస్తుంటారనమాట. అంతేగాని వేరే తేడా ఏం లేదండి. బౌల్లో ఒక కప్పు అలసందల్ని వేసి శుభ్రంగా కడిగేసిన తర్వాత నిండా నీళ్లు పోసి ఎనిమిది గంటలు పక్కన పెట్టేసేయాలి. అయితే వీటిని ఆరు నుంచి ఎనిమిది గంటలు కంపల్సరీ నానపెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఉదయం ఎనిమిది గంటలకి నానపెట్టాను. సాయంత్రం నాలుగు గంటలకి చూడండి అలసందలు చక్కగా నానిపోయినాయి. చేత్తో ప్రెస్ చేస్తేనే ఈజీగా కట్ అయిపోతుంది కదా. ఇలా చక్కగా నానిపోయిన తర్వాత వీటిని మరొకసారి శుభ్రంగా కడిగేసి ఈ నీళ్లన్నీ పూర్తిగా వడగట్టేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో టూ ఇంచెస్ అల్లం ముక్కలు వేస్తున్నాను. అలాగే మూడు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. నేను ఇక్కడ కారం గల పచ్చిమిర్చే తీసుకున్నానండి, ఎందుకంటే ఇంక ఈ వడల్లో నేను స్పెషల్గా కారం ఏం వేయను అనమాట. సో అందుకని కారం గల పచ్చిమిర్చే తీసుకున్నాను. నిజానికి ఈ వడల్లో ఎండు కారం కంటే కూడా ఈ పచ్చిమిర్చి కారమే బాగుంటుంది. వీటితో పాటు ఒక రెమ్మ కరివేపాకు, ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి జస్ట్ ఒకటి రెండు తిప్పులు తిప్పండి చాలు. మరీ మెత్తటి పేస్ట్లా అయితే చేయకూడదు, కొంచెం ఇలా కచ్చా పచ్చాగానే ఉండాలన్నమాట. ఇలా బ్లెండ్ చేసుకుని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ జార్లో నానబెట్టుకున్న అలసందల్ని టూ బ్యాచెస్ కింద వేసుకోవాలి. ఫస్ట్ బ్యాచ్ ని జస్ట్ కచ్చా పచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి, అంటే అక్కడక్కడ పప్పులు కూడా కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసేస్తున్నాను. తర్వాత మిగిలిన అలసందల్ని కూడా వేసేసి ఈ సెకండ్ టైం రుబ్బేది మాత్రం ఫస్ట్ టైం లా కచ్చా పచ్చగా కాకుండా కొంచెం మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. అంటే మరీ మెత్తగా అవసరం లేదండి, ఫస్ట్ టైం రుబ్బినట్టు మరీ కచ్చా పచ్చగా కాకుండా దాని మీద కొంచెం ఫైన్ గా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇలా ఒక బ్యాచ్ కచ్చా పచ్చగా మరొక బ్యాచ్ మెత్తగా రుబ్బటం వల్ల ఏంటంటే ఈ vada మిక్స్చర్ కి బైండింగ్ చక్కగా కుదిరి వడలు చేయడానికి బాగా వస్తాయి అన్నమాట. అలాగే చూసారు కదా, ఈ అలసందల్ని రుబ్బేటప్పుడు నేను బొట్టు నీరు కూడా పోయలేదండి. అలసందల్లో నీటి శాతం కూడా ఉంటుంది. సో మనం ఇంకా ఎక్స్ట్రా నీళ్లు పోస్తే ముద్ద పలచన అయిపోతుంది అనమాట, వడలు చేయడానికి రాదు. సో బొట్టు నీరు కూడా పోయొద్దు. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయతో పాటు ఉల్లి కాడలు కూడా వేసుకుంటే ఈ అలసందల రుచి చాలా బాగుంటుందండి. యాక్చువల్గా నా దగ్గర ఒక్కట్టే ఉందండి ఉల్లికాడలు. నేను తీసుకున్న ఒక్క కప్పు అలసందలకి రెండు కట్టలైనా ఉల్లికాడలు పడతాయి అనమాట. కానీ నా దగ్గర అవైలబుల్గా ఒక్కట్టే ఉంది కాబట్టి ఒక్కట్టే వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కనుక ఒక కప్పుకి రెండు కట్టలు ఉల్లికాడలు వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు అలసంద వడలు చేసినా ఈ ఉల్లికాడలు మాత్రం కంపల్సరీ వేస్తానండి, అస్సలు స్కిప్ చేయను అనమాట. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఉల్లికాడలు అలాగే కొత్తిమీరని కూడా మిక్సింగ్ బౌల్లో వేసేసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసి మొత్తం బాగా కలిపేసేయాలి. ఒకవేళ మీకు ఈ ముద్ద కనుక పల్చగా ఉంది, వడలు చేయడానికి రావట్లేదు అనిపిస్తే కనుక కొంచెం శనగపిండి కానీ బియ్యపిండి కానీ వేసి కలిపేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ ఏ పిండి వేయలేదండి. కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బౌల్లా చేసి ఇలా సింగిల్ హ్యాండ్తోనే ఒత్తేసుకోవచ్చండి. లేదంటే ఒక పాల కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ తీసుకొని దాని మీద ఒత్తైనా సరే వడలు వేసేసేయచ్చు. ఇలా చేసిన వడని బాగా కాగిన వేడివేడి నూనెలో వేసి ఫ్లేమ్ని వెంటనే మీడియంకి మార్చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోవాలండి. అప్పుడే పైన క్రిస్పీగా వస్తుంది, లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్ మీదే ఇలా రెండు వైపులకి తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే తీసి బౌల్లో వేసేసుకోవాలి. ఇలానే మిగిలిన వడలు కూడా వేయించుకొని తీసేయాలి. ఇలా వేగినే వేగినట్టు తీసేస్తూ ఉండాలి. ఖాళీ ఉన్న చోట ఫ్రెష్గా వేసేస్తూ ఉండాలన్నమాట. తొందరగా అయిపోతుంది. ఇంతేనండి, super tasty crispy and crunchy alasanda vadalu ready. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఆకలి మీద ఉంటారు కదా, ఇలా వేడివేడిగా alasanda vadalu చేసి పెడితే రుచి ఇంకా హెల్తీ కూడా. చూడండి వడకి టెక్స్చర్ ఎంత బాగా వచ్చిందో, పైన చాలా క్రిస్పీగా ఉందండి, లోపల కూడా చక్కగా ఉడికింది. చూసారా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.